ఏ పని పాట లేకుండా ఖాళీగా ఉన్న పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి తాడేపల్లి చేరుకుని అక్కడ కొంతమంది ఇచ్చే పనికి మాలిన సలహాలు సూచనలు తీసుకుని రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆరోపించారు. మెయిన్ రోడ్లోని హోటల్ జగదీశ్వరలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ మీడియా సమావేశంలో కూటమి నాయకులు అతిథ్ సత్యనారాయణ, చల్లా శంకర్రావు, బొమ్మన జయకుమార్, ఎనుముల రంగబాబు, బూరా రామచంద్రరావు, తవ్వ రాజా, రొబ్బి శేఖర్, మండవిల్లి శివ, ఇన్నమూరి దీపు, పోలకి పరమేష్, పిల్లి శ్యామ్, బుడ్డిగ రవి, సతీష్, కంటిపూడి రాజేంద్ర ప్రసాద్, మన్నె కిషోర్ పాల్గొన్నారు.
వేగి వెంకటేశ్వరరావు గారు యాభై వేలు వచ్చిందమ్మా. సోమంచి పుష్పవల్లి గారు లక్ష యాభై వేలు వచ్చింది సార్. వెంటనే చెక్ ప్రొడ్యూస్ చేసుకోండి. రాజేంద్ర కుమార్ గారు రెండు లక్షల యాభై వేలు వచ్చింది సార్. తానిన్కి కృష్ణదుర్గ గారు నలభై వేలు వచ్చిందండి. అటు గొల్లు అనుషాదేవి గారు రెండు లక్షల యాభై ఆరు వేలు వచ్చింది. ఇరవై ఆరు తారీఖు వరకు ఇది మంచి ప్రభుత్వం. సుమారు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఎనిమిది బహిరంగ సభలు, ప్రజావేదికలు ఏర్పరచుకొని ఇది మంచి ప్రభుత్వం. దేనికి ఇది మంచి ప్రభుత్వం? వంద రోజుల్లోనే ఇచ్చిన హామీని నెరవేరుస్తూ ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీల్ని ఏ విధంగా నెరవేర్చబోతా ఉన్నాం, ఆర్థికపరమైన సమస్యలు ఏదైతే గత ప్రభుత్వం అనాలోచనతోటి సంక్షేమానికి పరిమితం అవుతూ ఆ సంక్షేమాన్ని కూడా తూట్లు పొడుస్తూ లక్షల కోట్లు అప్పు చేసి ఈ ప్రభుత్వానికి అప్పచెప్పిన తర్వాత కూడా ఎక్కడ అప్పు చేయకుండా ఈ వంద రోజుల్లోనే పెన్షన్లు పెంచున్నాం, అన్నా క్యాంటీన్లు తెరుచుకున్నాం, చెత్త పన్ను తీసేశాం. దివాళీలో ఏదైతే ఈ సంవత్సరం దివాళీకి ఒక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తా ఉన్నాం.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశాం, రైతానికి డబ్బు జమ వేశాం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈ వంద రోజులు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేశాం. ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు సుమారు ప్రతి సమావేశంలో కూడా రెండు మూడు వేల మంది వచ్చేవారు. ఒకటి అధికారికమైన సమావేశం కాబట్టి వస్తారని చెప్తా ఉన్నారు వాళ్ళు. రావడం కన్నా రెండు రెండున్నర గంటలు సమావేశం అవుతే ఆ రెండున్నర గంటలు కూడా సమావేశంలోని కూర్చొని వారికి అందిన సంక్షేమ కార్యక్రమాల్ని అవగాహన చేసుకుంటూ భవిష్యత్తులో మేము ఏం చేయబోతామన్న దాని మీద కూడా అవగాహన కల్పించుకుంటా ఉన్నారు. ఈ సమావేశాలు అయిపోయిన తర్వాత నేను మాట్లాడేవాడిని, కిందకి దిగి ప్రతి వ్యక్తితోటి మాట్లాడే కదిలేవాడిని అక్కడి నుంచి. ఏదో సమావేశం ఏర్పాటు చేసాం అయిపోయింది, నేను దిగి పోలీసులు వాళ్ళతో వెళ్ళిపోవడం కాదు, వాళ్ళ సహకారంతో ప్రతి చోట దిగి మాట్లాడా, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ సమస్యలు విన్నా, వాళ్ళు చెప్పినవన్నీ అవగాహన చేసుకున్నాం. చేయగలిగేది ఏంటి, అధిష్టానం దృష్టిలో చెప్పవలసింది ఏంటి అన్న దాని మీద కూడా అవగాహన చేసుకున్నాం. ప్రధానంగా వాళ్ళందరి బాధ ఏమిటంటే గత ఐదు సంవత్సరాలు అన్యాయంగా పెన్షన్ తీవేయబడ్డదనేది చాలామంది ప్రజల యొక్క ఆవేదన. ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వాల, ఐదు సంవత్సరాలు కొత్త పెన్షన్ ఇవ్వాల, షరతుల మీద షరతులు పెట్టి సంక్షేమ కార్యక్రమాలు దూరం చేశారు. ఇన్ని చేశారు కాబట్టే ప్రజలు వాళ్ళని అక్కడ కూర్చోబెట్టారు. మనం కూడా ఎన్డీఏ కూటమిగా మేము కూడా హామీ ఇచ్చాం. కొత్త పెన్షన్లకి సబ్ కమిటీ వేసి ఉన్నాం క్యాబినెట్. ఐదు సంవత్సరాలు అన్యాయంగా తీసివేయబడిన వారు, అర్హులైన వాళ్ళు అనర్హులు ఎవరైతే కాబడ్డారో వాళ్ళందరికీ స్పష్టమైన హామీ ఇస్తూ యాభై సంవత్సరాలు దాటిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలందరికీ కూడా పెన్షన్స్ కూడా అతి దగ్గరలో ఇస్తా ఉన్నామని వాళ్ళ హామీ ఇచ్చాం. కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు ఐదు సంవత్సరాలు, ఒక్కటంటే ఒకటి ఇవ్వలేదు, ఇవ్వకపోగా తీసేశారు. అవి మళ్ళీ కొత్త పెన్ కొత్త రేషన్ కార్డులు ఇచ్చుకోవాలి. ఇవన్నీ ఒక్కొక్కటిగా వాళ్ళకి అవగాహన చేశాం. సుమారు పాతిక వేల మందితోటి ఈ ఎనిమిది బహిరంగ సభలు కూడా ఏర్పరచుకోవడం, అధిక శాతం ఎనభై శాతం మంది ప్రజానికం సంతృప్తిగా ఉన్నారు. ఈ వంద రోజుల ఎన్డీఏ కూటమి యొక్క పనితీరు పట్ల సంతృప్తిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ప్రజలు చాలా ఆనందపడ్డారు. విజయవాడ వరదల సమయంలోని స్పందించిన తీరుని వాళ్ళు అభినందించారు. అక్కడ ఆ వరద బాధితులకి ఇచ్చిన సహాయాన్ని కూడా వాళ్ళు అభినందిస్తూ ఉన్నారు. మునుపెప్పుడూ లేని విధంగా ఒక్కొక్కరికి జరిగిన నష్టాన్ని బట్టి చేసిన విధానం అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ప్రజలు ఎన్డీఏ కూటమితో చాలా స్పష్టంగా ఉన్నారు. వంద రోజుల్లో అన్నది చాలా సాహసంతో కూడిన నిర్ణయం, ప్రజల్లోకి అప్పుడే వెళ్ళిపోవడం అన్నది. మీరు గమనించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమ్మఒడి అన్నది సంవత్సరం కానీ అమలు చేయలేదు. ఎలా చేయాలి? ఇద్దరు పిల్లలకి అన్నారు, ఒకరికి ఇచ్చారు, ఒకరికి కూడా ఏ విధంగా ఇవ్వాలి? ఆ ఒకరికి అక్కడ లక్ష మంది అర్హులు ఉంటే యాభై వేల మందికి ఇవ్వడానికి షరతులు ఏంటి? వాడికి అటెండెన్స్ ఉందా, లేకపోతే వాడి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేస్తే తీసేయచ్చా? అన్ని షరతులు పెట్టి సంవత్సరం తర్వాత ఇచ్చారు. మరి మేము మహిళా శక్తి ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు కూడా రెండు మూడు నెలలు అమలు చేస్తూ ఉన్నాం అని చెప్తా ఉన్నాం. ఆలోపీలు కంగారు పడిపోయి వైసీపీ వాళ్ళు ఈ ఎన్డీఏ కూటమి మీద వంద రోజుల్లో దుష్ప్రచారం చేయడానికి చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఆగే ఓపిక లేదు. వంద రోజుల్లో నిన్ను చేయగలిగామనేసరికి వైసీపీ వాళ్ళకి ఒక అభద్రతా భావం వచ్చేసింది. వంద రోజులు నిన్ను చేయగలిగారంటే రాబోయే రోజుల్లో వీళ్ళు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తారన్న అభద్రతా భావంలో వాళ్ళు ఉన్నారు. ఇంకొక ప్రధానమైన సమస్య ప్రజలందరూ అడిగేది ఇళ్ల పట్టాలు, చట్టబద్ధత లేని ఇళ్ల పట్టాలు, సంతకాలు సరిగ్గా లేవు. అక్కడ భూముల దగ్గర నుంచి ఇంకా రైతుల దగ్గర నుంచి ఆ భూమి కొనుక్కోలేదు, వాటికి కూడా పట్టాలు ఇచ్చేశారు. అలాగే ఐదు సంవత్సరాలు టిడ్కో ఇల్లు గృహప్రవేశానికి కూడా సిద్ధంగా ఉన్న టిడ్కో ఇల్లు కూడా వీళ్ళు ఇవ్వలేదు వైసీపీ వాళ్ళు. అది కూడా ఇమ్మని ప్రజలు అడిగారు. గౌరవ మంత్రి గారు నారాయణ గారితో కూడా చర్చించాం. అది ఒక పదిహేను ఇరవై రోజుల్లోని గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఇల్లులన్నీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇళ్ల పట్టాల పైన కూడా ఒక నాలుగైదు నెలలు పడుతుంది. ఏంటి అవకతవకలు, ఎకరం ఎంత ఉంది, ఎంత కొన్నారు, ఏ నాయకుడికి ఎంత వెళ్ళింది, ఈ ఆవు భూములో ఏ అవినీతి జరిగింది, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఒక నాలుగు నెలల్లోని ఇళ్ల పట్టాల పైన కూడా ఒక అవగాహన వస్తూ ప్రజలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమం అందించే బాధ్యత ఎన్డీఏ కూటమిగా మేము తీసుకెళ్తా ఉన్నాం. ఒకే మాట మీద ఇక్కడ తెలుగుదేశం, బీజేపీ, జనసేన మేము పనిచేస్తా ఉన్నాం, నడుస్తూ ఉన్నాం. ఈ వంద రోజుల్లో రాజమండ్రి సిటీగా మేము సాధించిన ఘనత కూడా చూడండి. ఒక పక్కన ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ సాధించుకున్నాం. వంద సంవత్సరాల తర్వాత ఈరోజు ఎన్డీఏ కూటమిగా మేము దాన్ని గెలుపొందాం. మరో పక్కన జాంపేట కోఆపరేటివ్ బ్యాంక్ చూడండి, తొంభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈరోజు ఎన్డీఏ ఎన్డీఏ కూటమి కైవసం చేసుకుంది. మరో పక్కన ఛాంబర్ అధ్యక్షులు చూడండి, ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత.